ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. నాయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరడానికి కావలసింది నిష్కల్మషమైన భక్తే కానీ ఇంకేమీ కాదని నాయనార్ల కథలు నిరూపిస్తాయి. ఈరోజు కన్నప్ప నాయనార్ గురించి తెలుసుకుందామా? పొత్తవినాడులో ఉడుప్పూరు గ్రామంలో నాగడు అని ఒక బోయరాజు ఉన్నాడు. అతని భార్య దత్తనామధేయము కలది. భార్యాభర్తలిద్దరూ సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. స్వామి దయ వలన చాలా కాలమునకు ఒక పుత్రుడు జన్మించాడు. తల్లిదండ్రులు ఆ బాలునకు తిన్నడు అని నామకరణము చేశారు. శ్రీకాళహస్తి పురాణమును అనుసరించి తిన్నడు పూర్వజన్మములో అర్జునుడు శివుని గూర్చి తపము చేసి పాశుపతాస్త్రమును పొందినాడు. పరమేశ్వరుడు బోయవానిగా అర్జునుని ముందర వచ్చినప్పుడు అర్జునుడు శివుని గుర్తించలేకపోయాడు. ఆ కారణముచే మరుజన్మలో అర్జునుడు తిన్నడుగా జననముంది ఆ రూపంలో శివుని మెప్పించి సాయుధ్యం అందవలసి వచ్చింది. నాగుడు తిన్ననికి బోయలకు వలియు సకల విద్యలను నేర్పించినాడు. తిన్నడు విలువిద్యలో ఆరితేరాడు. చిన్నవాడుగా ఉండగానే నాగడు తిన్నని రాజాభిషిక్తుడిగా చేశాడు. బోయవాడుగా తన కులధర్మమును అనుసరించి వేటాడినా తిన్ననికి అన్ని జీవుల ఎడ వాత్సల్యము, ప్రేమాభిమానములు పుట్టుక నుండి అభివృద్ధి పొందాయి. జంతువులలో పిల్లలని, ఆడవాటిని, రుగ్మతతో ఉన్న జంతువులను వేటాడేవాడు కాదు. తనలోని జంతుభావాలైన కామ, క్రోధ, మద, మాత్సర్యాలను జయించాడు. ఒక రోజున తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక సూకరము అతని వల నుంచి తప్పించుకుని పారిపోచూచింది. తన అనుయాయులైన నాముడు, కాముడులతో ఆ పందిని తరుముకుంటూ వెళ్ళాడు. సూకరముకు అలసట వచ్చింది. చెట్టు ముందర ఆగింది. తిన్నడు దానిని చంపాడు. వీళ్లు కూడా అలసిపోయారు. దప్పికయింది. పందిని మోసుకుని స్వర్ణముఖీ నదీ తీరానికి పోయారు. కాళహస్తి పర్వతము, దేవాలయము కనిపించాయి. తిన్నడు ఆ పర్వతం ఎక్కి ఆ దేవాలయమునకు చూడదలిచాడు. అక్కడ పరమేశ్వరుడు కుడుముదేవారు అని నాముడు చెప్పాడు. కాముడు పందిని పచనము చేయ మొదలు పెట్టాడు. ఆ పర్వతం ఎక్కుతుంటే తిన్ననలో మార్పు కానవచ్చింది. అది పూర్వజన్మ సంస్కార ఫలితము. తన మీద నుంచి బరువు ఏదో తగ్గుతున్నట్లు అనిపించింది. దేహస్పృహ కూడా మందగించింది. అక్కడ శివలింగమును కనుగొనగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకు వచ్చింది. ఆ లింగమును కావలించుకున్నాడు. ముద్దులు కుమ్మరించాడు. ఆనంద బాష్పాలు రాలటంతో శివునితో, ఈశ్వర, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావు? నీకు ఆహారం ఎలా వస్తుంది? నేను నీతోనే ఉంటాను. ఆకలిగా ఉన్నట్లున్నది. నీకు ఆహారం సమకూరుస్తాను అని లింగమును వెంటనే విడిచి వెళ్ళలేకపోయాడు. శివుని ఆకలి తీర్చుటకు వెంటనే కొండ దిగాడు. కాముడు పచనము చేసిన పంది మాంసమును రుచి చూచి మంచిది శివునికి ఏర్పరిచాడు. నాముడు ఈశ్వరుడుకు ఆహారము సమర్పించే ముందు ప్రతిదినము నీటితో అభిషేకింపబడతాడని, పూలతో పూజింపబడతాడని చెప్పాడు. తిన్నడు అది విని నది నుండి నోడి నిండా నీళ్లను పుక్కిలిపట్టి సేకరించిన పూలను తన తల మీద ఉంచుకుని పచనము చేసిన మాంసమును చేతిలో ఉంచుకుని విల్లు అంబులతో తిన్నగా గుడికి వెళ్ళాడు. అక్కడ పుక్కిలి పట్టిన నీరును శివునిపై వదిలాడు. అది అభిషేకమయ్యింది. తల మీద ఉన్న పూలతో శివుని అలంకరించాడు. అది అర్చన అయింది. తర్వాత తాను తెచ్చిన పంది మాంసమును దేవుని ముందు పెట్టాడు.
అది ఆయనకు నివేదనమైంది. ద్వారము వద్ద ఎవరిని ఏ జంతువులను రానీయకుండా కాపలా కాశాడు. మరునాడు ప్రొద్దున మళ్లీ ఆహారమును తెచ్చుటకు బయలుదేరి వెళ్ళాడు. నాముడికి కాముడికి మతిపోయింది. తిన్నడులో వచ్చిన మార్పును మతి భ్రమణమేమో అని భావించి వెంటనే వెళ్లి తిన్నని తల్లిదండ్రులకు ఎరిగించారు. వారు తిన్నని ఇంటికి తీసుకుని పోజూచారు. తిన్నడు తాను శివుని దగ్గరే ఉంటాను అని వెళ్ళలేదు. తిన్నడు దేవునికి ఆహారము సేకరించడానికి వెళ్ళగా ఆలయ అర్చకుడు శివగోచారి శివుని దైనందికార్చనకు వచ్చాడు. ఎవరో దేవాలయమును అపవిత్రము చేశారని భావించాడు. నిర్ఘాంతపోయాడు. ఆగమాల్లో ఆ అర్చకుడు నిష్ణాతుడు. అందుకని అక్కడ ఉన్న మాంసము మొదలగు వానిని తొలగించి మంత్రయుక్తంగా సంప్రోక్షణ గావించి మళ్లీ స్నానము చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖీ జలముతో అభిషేకము చేసి పూలతో అలంకరించి విభూది నలిమి తెచ్చిన పళ్ళు మధుర పదార్థములతో నివేదన గావించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్లీ దేవుని నివేదనకై వేటాడిన మాంసమును తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజాద్రవ్యములను తీసివేసి తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా 5 రోజులు జరిగాయి. పూజారి ఇక ఉండబట్టలేకపోయాడు. దుఃఖిస్తూ పరమశివుని ప్రార్థించాడు. ఈ ఘోరకలిని ఆపండి అని ఎలుగెత్తి ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నని భక్తి ప్రపత్తులను చూపదలిచాడు. అర్చకునకు కలలో కనిపించి, నీవు లింగము వెనుక దాగి ఉండు, బయటకు రాకుండా అక్కడ ఏమి జరుగుతూ ఉందో గమనించు అని ఆదేశించాడు. 6వ రోజున యథావిధిని తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తుండగా తిన్ననికి కొన్ని దుశ్శకునాలు కనిపించాయి. ఏదో శివునికి ఆపద జరిగిందని భావించాడు. శివునికి ఆపద జరగగలదా అని తనను గూర్చి కూడా మర్చిపోయాడు. గుడికి పరిగెత్తి వెళ్ళాడు. వెళ్ళి చూడగానే శివుని కుడికన్ను నుండి రక్తము బయటకు వస్తోంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు కూడా క్రింద పడిపోయాయి. బిగ్గరగా ఏడ్చాడు. ఎవరు ఈ పని చేశారో తెలియలేదు. తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కానీ రక్తము ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఊహ కలిగింది. కన్నుకు కన్ను సిద్ధాంతంగా స్ఫురించింది. వెంటనే బాణంతో తన కుడి కన్నును పెకలించి శివునికి పెట్టాడు. రక్తం ఆగిపోయింది. సంతోషించాడు. నృత్యము చేశాడు. నృత్యము చేస్తుండగా ఇప్పుడు శివునికి ఎడమ కన్ను నుండి నెత్తురు బయటికి రావడం గమనించాడు. భయం లేదు, మందు తెలిసిందిగా. కానీ ఒక సమస్య మదిలో మెదిలింది. తన ఎడమ కన్ను కూడా తీసిన శివుని కన్ను కనుగొనుట ఎలా? అందుకని గుర్తెరుగుటకు తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును పెకలించబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై తిన్నని చేతిని పట్టుకుని ఆపాడు. నిలువుము కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి నిరతిశయ భక్తిని మునుపెన్నడూ చూచి ఎరుగను. పంచాగ్నుల మధ్య నిలిచి తపమనర్చిన మునుల ఆంతర్యము కన్నా నీ చిత్తము అతి పవిత్రమైనది. నా హృదయమునకు సంపూర్ణానందము కలిగించినది నీ ఒక్కడివే కన్నప్ప అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అని 3 మార్లు పిలిచాడు. అంటే కన్నప్ప శివుని అనుగ్రహమును మూడింతలుగా పొందాడన్నమాట. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందులకు తిన్నడు కన్నప్ప అయ్యాడు. కన్నప్ప నాయనారు అయ్యాడు. నేత్రేశ నాయనారు అనునది సంస్కృత నామము. శివుడు తన 2 చేతులతో కన్నప్పను తన దగ్గరకు తీసుకుని తన పక్కకు చేర్చుకున్నాడు. కన్నప్పకు చూపు వచ్చింది. సాక్షాత్తు శివుని వలె జీవించాడు. శివగోచారికి తిన్నని అపురూపమైన శివభక్తి గోచరమైంది. ఈ కథలో దివ్యార్థం ఒకటుంది. కన్నప్ప నాయనార్ అన్ని దొసగలను జయించగలిగాడు.
కానీ అహంకారము మాత్రం ఇంకా మిగిలి ఉంది. అది కూడా తొలగిపోవాలి. అడవి పంది ఈ విషయాన్ని చూపుతుంది. ఆ పందిని తరిమి తరిమి వేటాడాడు, చంపగలిగాడు. అది చంపబడగానే తనలోని అహం నశించింది. తిన్ననిలో నిరతిశయ భక్తి పుంజుకుంది. దాన్ని వేటాడేటప్పుడు మంచి చెడు అతనితోనే ఉన్నాయి. నాముడు దేవుడు గూర్చి అభిషేకము, పూజ, నివేదనము మొదలగునవి తిన్ననికి చెప్పాడు. నాముడు మంచికి ప్రతీక. కాముడు వెనకుండిపోయాడు. మంచి సంస్కారాలతో కన్నప్ప శివుని దగ్గరకు వెళ్ళాడు. దేవుని చేరాలన్నచో తనొక్కడే ప్రయత్నించాలి. అందుకని శివుని పూజకు తానొక్కడే వెళ్ళాడు. నాముడు కాముడు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళారు. నాయనార్ తల్లిదండ్రులు అంతర్లీనంగా దాగి ఉన్న భవబంధాలు తిన్నని ఆపటానికి ప్రయత్నించారు. తిన్నడు ఆ భవబంధముల నుండి కూడా వైదొలిగి ఒక్కడే ఉండిపోయాడు. పరమశివుడు తన వెనుక పూజారిని దాగి ఉండమన్నాడు. భక్తుడైన తిన్నడు పరమశివుని ముందరున్నాడు. అంటే భక్తి క్రియాకలాపాల కన్నా మిన్న. తన కళ్ళని పెకలించి శివునికిచ్చుటలో తిన్నని సంపూర్ణ శరణాగతి, ఆత్మనివేదన గోచరిస్తుంది. అంతకన్నా అనితరమైన భక్తి తత్పరత కనిపించదు. వెంటనే అది భగవంతుని సాక్షాత్కరింపజేస్తుంది, చేయగలదు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.